Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి నాన్ వెజ్ పికిల్ని చూపించబోతున్నానండి. అదేంటంటే చికెన్ పచ్చడి. చికెన్ పచ్చడిని బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ చికెన్ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. మనం చేస్తుంది నాన్ వెజ్ పికిల్ కాబట్టి మసాలాలు కంపల్సరీ ఉండాలి కదా, అందుకోసం మసాలా దినుసులను ఫ్రై చేసుకోవాలండి. సో స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ దాకా లవంగాలను, అలాగే 4 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్కను, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాజీరాను వేసుకొని వీటన్నిటిని మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టైంలో ధనియాలను కూడా వేసుకోవాలండి. సో నా దగ్గర ధనియాల పొడి ఉంది కాబట్టి నేను ఇక్కడ ధనియాలను యాడ్ చేయట్లేదు. ఒకవేళ మీ దగ్గర ధనియాల పొడి లేకపోతే ఈ టైంలో కొద్దిగా ధనియాలను కూడా వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, మసాలాలు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు నేను ధనియాల పొడిని యాడ్ చేసుకొని వీటన్నిటిని ఫైన్ పౌడర్లా చేసుకుంటున్నాను. మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ని పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కేజీ వరకు నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని వేసుకుంటున్నాను. ఈ చికెన్ కూడా నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని ఈ చికెన్కి మొత్తం ఉప్పు పసుపు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చికెన్ని మొత్తం మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక 2 మినిట్స్ కలపకుండా వదిలేస్తే మనకు చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. సో ఈ వాటర్తోనే మనకు చికెన్ ఉడికిపోవాలి, ప్లస్ ఈ వాటర్ కూడా మొత్తం ఇంకిపోవాలండి. సో అంతవరకు ఈ చికెన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, చికెన్ మొత్తం ఉడికిపోయి వాటర్ ఏమీ లేకుండా మొత్తం డ్రై అయిపోయింది కదా. సో ఇట్లా డ్రై అయ్యేంత వరకు చికెన్ని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చికెన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో పావు కప్పు వరకు ఆయిల్ని తీసుకోవాలి. మనం పచ్చడి పెడుతున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు పూర్తిగా చల్లారిన చికెన్ ముక్కలను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో చికెన్ పీసెస్ని యాడ్ చేసాం కదా, ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ఈ చికెన్ పీసెస్ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పీసెస్ వేగడానికి మనకు కొద్దిగా టైం పడుతుందండి. సో ఫ్లేమ్ మీడియంలోనే ఉంచి ఈ పీసెస్ మాడకుండా చక్కగా కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, పీసెస్ అన్నీ చక్కగా వేగిపోయి ఇంత కలర్ వస్తే సరిపోతుందండి. ఇంతకంటే ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు చికెన్ పీస్ అనేది గట్టిగా వస్తుంది. సో అలా కాకుండా ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ది అయి ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. సో 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ పేస్ట్ని కూడా ఆయిల్లో బాగా కలిసిపోయేటట్టు కలుపుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. మనకు కలర్ కూడా మారిపోతుంది. సో అంతవరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ యాడ్ చేసుకున్నాం కదా, మనం వేసుకున్న చికెన్ పీసెస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఇలాగే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎంత కారం తింటామో దానికి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పును, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ని మంచిగా కలుపుకున్నాం కదా, ఒక 2 మినిట్స్ ఇలాగే కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ చేసుకోవటం వల్ల మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ ఆయిల్లో చక్కగా ఫ్రై అవుతాయండి. అంతేకాదు చికెన్ పీసెస్కి ఉప్పు కారం కూడా చక్కగా పడుతుంది. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే ఇందులో నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయని తీసుకొని దాని నుంచి వచ్చిన రసాన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. మీకు పులుపు ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే ఇంకోటి కూడా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. వేసుకున్న నిమ్మరసం పచ్చళ్ళలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకుంటే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే అండి. ఈ రెడీ అయిపోయిన పచ్చడిని ఇప్పుడు మనం స్టోర్ చేసుకుందాం. ఎయిర్ టైట్గా ఉండే ఒక బాక్స్ తీసుకొని అందులోకి రెడీ అయిపోయిన పచ్చడిని వేసేసుకుందాం. చికెన్ పచ్చడిని బాక్స్లో వేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టోర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, స్పైసీగా అండ్ ఎక్కువ రోజులు నిల్వ ఉండే చికెన్ పచ్చడి రెడీ అండి. చూసారు కదా ఈ పచ్చడిని చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తినండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూసారు కదా చికెన్ పచ్చడి చేయటం ఎంత ఈజీయో, డెఫినెట్గా మీరు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.